శ్రీరంగపట్నంలో ఘనంగా తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలతో నివాళులు అర్పించి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించిన మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మరియు మాజీ జెడ్పీటీసీ తనకాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని నియోజకవర్గ వ్యాప్తంగా ఆనందోత్సవాల మధ్య శనివారం ఘనంగా నిర్వహించారు. మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ తనకల్లు నాగేశ్వరరావు, గ్రామ సర్పంచ్ మద్దాల పెద్ద మాజీ రమణ, అతికింశెట్టి కామరాజు, తనకాల బాబు, సూరిశెట్టి మహేష్ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ మల్లా అప్పల నరసారావు, సూరిశెట్టి చిన్నారి, కోయిడాల నాగేశ్వరరావు, మద్దాల అప్పలరాజు, కోదండ సూరిశెట్టి స్వామి, పిల్ల సుందర్ సింగ్, గోల్కొండ సత్యనారాయణ, సూరిశెట్టి గుబ్బాల పాల్గొని అనంతరం తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఏం చేదంటే నందమూరి తామారావు గారు, రామారావు గారు ఆశీర్వాదం ఇవాళ మరి ప్రధానంగా ఆయన నలభై సంవత్సరాలు ఆయన కాలం చేసిన ఇవాళ బతుకుండగానే మనందరం బతుకున్నాడనే చూస్తున్నాం. మరి ఆ రోజుల్లో నేను పార్టీలో ఎనభై ఎనభై మూడు ఎనభై ఒకటిలో చేరాను. ఆ రోజుల్లో ఎంఆర్ ఆఫీస్కి వెళ్తే చెట్టు కింద కూర్చుండేవాళ్ళు. ఓ పోలీసు వాడు వస్తే ఈదంటే వస్తే ఈదంటే పారిపోయేవాళ్ళు. ఒక ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ తెచ్చి ఘనత ఎంచేతంటే ఈ ఆఫీసర్ ఇలాంటోడు, ఈ ఆఫీసర్ ఇలాంటోడు, వీడు ఈ ఆఫీసర్ అంతా కూడా మీకు పాలికాపులు లాంటోడు అని ఎడమర్చి చెప్పాడు మహానుభావుడు. మరి ఆయాల కాడి నుంచి మన గ్రామంలో మరి నాగేశ్వరరావు అంటే అక్కడ సీఎం అయినా మన ప్రధానంగా మన శ్రీరంగపట్నానికి మరి ఆయన మాట ఆడి తప్పకుండా వెళ్తే ఇప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా మన పనులన్నీ సక్రమంగా జరుగుతాయని అనుకుంటున్నాం. మరి మన పిల్లలు కూడా ఆ రోజుల్లో చదివించాలనుకున్నప్పుడు చాలా ఇబ్బంది కారణంగా ఉండేది. ఎక్కడికన్నా చేసి కుర్రలు పంపాలనుకుంటే వాళ్ళకి డబ్బులు లేకుండా బీభత్సంగా ఉండేది. ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత మరి ఇలాంటి నాయకులు ఉండి మరి మీ పిల్లలు చదివించండి, పిల్లలు చదివించే విదేశాలకు చదివింకెళ్తారు, లేకపోతే మాస్టారు డాక్టరు అవుతాడని వాళ్ళు కృషి చేయటంలో మరి మన గ్రామంలో పిల్లలు అరవై డెబ్బై మంది చాలామంది విదేశాలకు వెళ్ళి వచ్చారు, ఇక్కడ కూడా ఉన్నారు. మరి భగవంతుడి దయవల్ల ఇప్పుడు కూడా మరి నాగేశ్వరరావు గారికి ఆరోగ్యం ఇంకా ఇచ్చి ఇంకా కొంతమందిని పిల్లలు చదివించి మన గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని మరి ఎన్టీ రామారావు గారికి మనస్ఫూర్తిగా తనకాల నాగేశ్వరరావు అన్నయ్య అన్నయ్య గారు కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మరి అలాగే మరి మన చెరువుకి అన్నయ్య ఒక ఇటుమిషన్ వేసాడు. నా వంతు స్తంభానికి యాభై వేలు అవుతున్నారు, రెండు స్తంభాలు ఇస్తున్నాను. ప్రతి సంఘాలు కూడా మరి మయంగా వెంకన్నబాబు గుడి కడతారనుకుంటున్నాం. మరి ప్రతిదీ కూడా ఆయన ఉండగా ఆయన ఆశ్రయంతో మరి మన అందరం తోడునీడగా ఉండి అది కూడా మనం ఆ దాన్ని మామూలుగా కట్టి అప్పచెప్తామని మరి ఆయనకు మాట ఇచ్చి మరి ఈ రోజుని ఎన్టీ రామారావు గారు పుట్ట రోజు కాబట్టి మరి ఆయన ఆయన ద్వారాగా ఇవ్వాలనుకుంటున్నాం. ఆయన చేత ఆ ఆ చెరువు కార్యక్రమం కూడా అవుతుందని నాగేశ్వరన్న గారు కోరుకుంటూ మనస్ఫూర్తి.